Jagtial శాఖ ఆధ్వర్యంలో ఇటీవల నూతనంగా ఎన్నికైన IJU జర్నలిస్ట్ యూనియన్ జిల్లా కమిటీ సభ్యులను సన్మానించడానికి ఇక్కడికి ఆహ్వానించారు. ముందుగా IMA అధ్యక్ష కార్యదర్శులకు ముందుగా కృతజ్ఞత తెలుపుతూ ఒక్కొక్కరిని నేను పరిచయం చేస్తాను. జిల్లా అధ్యక్షులుగా సిటి శ్రీనివాసరావు.
మన Jagityal జిల్లా ప్రెస్ క్లబ్ నూతన కార్యవర్గంగా ఎన్నికైన మన ప్రెసిడెంట్ శ్రీనివాసరావు గారు, మరియు జనరల్ సెక్రటరీ సంపూర్ణాచారి గారు, మరియు వారి మొత్తం కార్యవర్గానికి ఈ సందర్భంగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ ప్రెస్ క్లబ్ వారి మిత్రులకు, పాత్రికేయ మిత్రులందరికీ ఈ జనరల్గా ప్రజల్లో అవగాహన కల్పించే కార్యక్రమాలను మరియు అలాంటి మా IMA చేస్తున్న అవగాహన కార్యక్రమాలను కూడా ప్రజల్లోకి ఎక్కువగా చొచ్చుకుపోయేలా వాళ్ళు కృషి చేయాలని నేను కోరుతున్నాను. ఇప్పుడు ఈ మధ్యలో బాగా హెచ్పివి వ్యాక్సినేషన్ గురించి ప్రతి ఒక్కసారి కూడా బాగా ప్రచారం పొందుతుంది. మేము కూడా హెచ్పివి వ్యాక్సినేషన్ గురించి IMA Jagtial లో ప్రతి నెల వ్యాక్సినేషన్ కూడా ఇస్తున్నాము. సో ఈ పాత్రికేయ మిత్రులను కోరేది ఏమనగా, హెచ్పివి వ్యాక్సినేషన్ గురించి ప్రజలు విరివిగా అవగాహన కల్పించి సో అందరూ వ్యాక్సినేషన్ తీసుకునేలా కృషి చేయాలని నేను పాత్రికేయ మిత్రులను కోరుతున్నాను. అలాగే ప్రతి నెల మేము బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ కూడా IMA Jagtial IMA హాల్లో కండక్ట్ చేస్తున్నాము. సో ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ కూడా అవగాహన కల్పించి ఈ బ్లడ్ డోనర్స్ని విరివిగా బ్లడ్ డొనేట్ చేయ చేయ రకంగా మీరందరినీ కోరడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఈ పాత్రికేయ మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you very much.
ముందుగా నిత్యం ప్రజాసేవలో నిమగ్నమవుతూ ప్రజల ప్రాణాలకు కాపాడేందుకు విశేష కృషి చేస్తున్న వైద్యులు, వీరిని వైద్యులు అనకంటే వైద్యు నారాయణ హరి, నిత్యం బిజీగా ఉండే డాక్టర్లు మమ్మల్ని ప్రేమగా ఆహ్వానించి ఈరోజు ఈ IMA హాల్లో నూతన కార్యవర్గాన్ని సన్మానించినందుకు వారికి మా యూనియన్ పక్షాన పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వీరికి అన్నట్టు నిత్యం బిజీగా ఉంటూ ప్రజాసేవలో నిమగ్నమై ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంటూ వారు సేవలు అందిస్తున్నందుకు వారికి మా యూనియన్ పక్షాన ధన్యవాదాలు తెలుపుతూనే, వారు IMA తరఫున ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలతో పాటు సమాజంలో జరుగుతున్న మార్పులకు అనుగుణంగా ఎప్పటికప్పుడు ప్రజలు అవగాహన కల్పించేందుకు వారు చేస్తున్న కృషి ప్రశంసనీయం. వారు చేస్తున్న కార్యక్రమాలకు మా వంతుగా సహాయ సహకారాలు ఎప్పటికీ ఉంటాయని మేము మీకు మాట ఇస్తూ, మీరు చేసే ప్రతి కార్యక్రమంలో మమ్మల్ని కూడా భాగస్వాములు చేయాలని కోరుకుంటున్నాం. అలాగే మీకు ఒక చిన్న రిక్వెస్ట్, మా పాత్రికేయులు ఎప్పుడు టెన్షన్తో నిర్వహించే వృత్తి ఇది. ఏ క్షణాన్ని ఎక్కడ ఏం జరుగుతుందో, ఏ ఆపద వస్తుందో అక్కడ మనం క్షణాల్లో వాలాలి అని చెప్పేసి అతి వేగంగా, అంటే ఓ సందర్భంలో తిండి తిప్ప లేకుండా కూడా ఆ కార్యక్రమాన్ని ప్రపంచానికి చాటి చెప్పే ప్రయత్నం చేస్తారు. ఈ నేపథ్యంలో చాలామంది జర్నలిస్టులు ఎన్నో వ్యాధుల బారిన పడి విలువైన ప్రాణాలను కోల్పోతున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. మా యూనియన్లో సుమారు ఐదు వందల ఇరవై ఐదు మంది సభ్యులుంటే ఒక్కో సంవత్సరం సగటున చూస్తే కనీసం ఐదు నుంచి పది మంది ఏడాదిలో చచ్చిపోతున్నారు. అంటే మెంటల్ స్ట్రెస్ ఎక్కువైపోతుంది. మీరు అన్నట్టు ఇదే వ్యాపకం మీద ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయడం వల్ల సరైన సమయంలో ఆ వ్యాధిని గుర్తించలేక ప్రాణాలు పోతున్న సందర్భాలు ఎన్నో ఎన్నెన్నో. ఈ నేపథ్యంలో మిమ్మల్ని మా యూనియన్ పక్షాన రిక్వెస్ట్ చేస్తున్నాం సార్, మేము కూడా సమాజ హితం కోసమే జర్నలిస్ట్గా పనిచేస్తున్నాం. మాకు యాజమాన్యాల నుంచి కానీ ప్రభుత్వాల నుంచి కానీ పెద్దగా సహకారం ఏమి ఉండదు. ఇదొక సేవ చేయాలనే దృక్పథంతో ఈ వృత్తిలోకి వచ్చినాం. కానీ యాజమాన్యాలు పెట్టే ఒత్తిళ్ళు కానీ సమాజంలో జరుగుతున్న మంచి చెడుల విషయంలో మేము అందరికంటే ముందుగా మా వార్తని మా ద్వారా చేరవేయాలనే ఒక ఆశతోటి పోతున్న సందర్భాల్లో ప్రమాదాలు జరగడం, లేదంటే తిండి తిప్ప లేకుండా ఆరోగ్యాన్ని పట్టించుకోకుండా ఈ వృత్తిలో నిమగ్నం కావడం వల్ల లేనిపోని వ్యాధులకు బారిన పడడం జరుగుతుంది. దయచేసి మీరు మా విన్నపాన్ని మన్నిస్తారని ఆశిస్తూ, మా Jagityal లో కూడా ప్రెస్ క్లబ్ తరఫున ఒక నూట యాభై మంది సభ్యులు ఉన్నారు. మీ IMA తరఫున ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఎక్కడెక్కడో వైద్య శిబిరాలు ఏర్పాటు చేస్తూ ప్రజలకి మేము ఉన్నామనే భరోసా ఇస్తున్న మీరు, పాత్రికేయులంతా మా వాళ్ళు, మా తమ్ముళ్ళు, వాళ్ళకి ఏదైనా సమస్య వస్తే మేము ఉన్నామని చెప్పేసి మాకు కూడా మీరు భరోసా ఇవ్వాలని కోరుకుంటూ, మా తరఫున ఏదైనా చిన్న సందర్భంలో మేమే రావాలనుకున్నాం. అదృష్టం కొద్దీ మీరే మమ్మల్ని ఆహ్వానించినందుకు సంతోషిస్తూ, మేమంతా ఒకసారి వచ్చి మిమ్మల్ని మా పాత్రికేయులకు ఆరోగ్యపరంగా వచ్చే సమస్యల పట్ల మీరు అవగాహన కల్పించడంతో పాటు ఏదైనా వైద్యం కోసం వచ్చినప్పుడు మాకు కొంచెం మొదటి ప్రాధాన్యత ఇచ్చి కొద్దిగా మీరు ఓపీ విషయంలో కానీ ఇతరత్ర పరీక్షల విషయంలో, మందుల విషయంలో కొద్దిగా మీరు మాకు చేదోడు వాదోడుగా ఉంటే, అంటే మాకు ఆర్థికంగా కూడా మీరు ఒకసారి పరిశీలించండి. మీరు అందరి దగ్గర నుంచి చూసిన వాళ్ళే మమ్మల్ని అందరినీ. మేము ఆర్థికంగా కూడా కొద్దిగా బలహీనులం. కొన్ని సందర్భాల్లో డబ్బులు బేర్ చేసి వైద్యం పొందే పరిస్థితుల్లో కూడా లేని వాళ్ళని చాలా మంది ఉంటారు. మీరు మానవతా దృక్పథంతో మా పాత్రికేయులు ఏదైనా అనారోగ్య బారిన పడి వస్తే మీ వంతుగా ఏం చేద్దాం, ఎట్లా చేద్దాం అని చెప్పేసి ఒకసారి వద్దాం, మేము వస్తాం, మీ దగ్గర మాట్లాడదాం అనుకుంటున్నాం. మీ ఐఎంఏ పక్షాన మా జర్నలిస్టులకు ఉచితంగా వైద్య సేవలు అందించే ఏర్పాట్లు చేస్తే మేము ధన్యులం, మేము రుణపడి ఉంటామని చెప్పి చెప్తూ, మీరు పెద్ద మనసుతో మా విన్నపాన్ని స్వీకరించి మాకు అండగా నిలుస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. మరొక్కసారి మమ్మల్ని ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మమ్మల్ని పేరు పేరున అభినందించినందుకు మీ ఐఎంఏ బాధ్యతతో పాటు వైద్య బృందానికి అందరికీ మా యూనియన్ పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను sir. Thank you so much.
మన ప్రెసిడెంట్ శ్రీనివాసరావు గారు చెప్పినట్టు మా వంతు సహకారం మా పాత్రికేయ మిత్రులకు ఎల్లప్పుడూ ఉంటుంది. మేము మా జనరల్గా ప్రతి హాస్పిటల్ యాజమాన్యంతో కూడా మాట్లాడి ఈ సందర్భంగా మీరు ఆ, కోరినట్టు పాత్రికేయ మిత్రులకు మొదటి ప్రిఫరెన్స్ ఇవ్వడము, కొంచెం వాళ్ళకు రేట్లో కానీ డిస్కౌంట్ చేయడము, అలా మేము కంపల్సరీ మీతో మీకు సహకారం అందిస్తాము. అలాగే మీరు కూడా మా హాస్పిటల్స్ కానీ మాకు కూడా ఎల్లప్పుడూ సహకారం అందించాలని కోరుతున్నాము. ఎందుకంటే ఈ మధ్యలో ప్రతి హాస్పిటల్లో అవి ఇవి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అవుతున్నాయి. సో ఏదైనా సరే మీరు ఒక ఒక పక్షాన కాకుండా మా డాక్టర్ల పక్షాన కూడా ఆలోచించి సరైన వార్తలు రాసి మాకు కూడా సహకారం అందించాలని ఈ సందర్భంగా మా పాత్రికేయ మిత్రులందరికీ కోరుతున్నాము. సో మీరు చెప్పినట్టుగా ఈ డిస్కౌంట్లు కానీ ఏదైనా కానీ మా సహకారం ఎల్లప్పుడూ మీకు ఉంటుంది. మీరు కూడా మీ సహకారాన్ని మాకు అందించగలరని ఆశిస్తున్నాను. Thank you.